రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిత్యం జరిగేటువంటి గ్రీవెన్స్ డే సందర్భంగా వందలాది మంది అర్జీదారులు రావడం, చాలా ప్రాంతాల నుంచి, సుదూర జిల్లాల నుంచి కూడా వచ్చి మా సమస్యలకి పరిష్కారం ఇవ్వండి, ఈ ప్రభుత్వం మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులుగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే ప్రధాన కార్యదర్శిగా శ్రీ నారా లోకేష్ గారు కానీ ఈ యొక్క ప్రక్రియని ప్రారంభించారు. గత మాసం రోజుల నుంచి అనేక వందల సమస్యల్ని పరిష్కరిస్తూ ఉన్నారు. మా సమస్యలు కూడా పరిష్కరిస్తారనే ఉద్దేశంతో మేము ఇంత దూరం వచ్చామని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. చాలా హర్షించదగినటువంటి వాతావరణంలో సమస్యల్ని అర్థం చేసుకుని పరిష్కరించేదానికి ఈరోజు మంత్రివర్గ సభ్యుడిగా నేను, పార్టీ నుంచి శ్రీ వర్ల రామయ్య గారు, అలాగే బుచ్చి రాంప్రసాద్ గారు, రమణ గారు అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. దాదాపు 250 పైచిలకు సమస్యల్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ సమస్యల్లో ఎక్కువ భాగం దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చాయి. ముందుగానే దేవాదాయ శాఖ మంత్రిగా నేను ఇక్కడ పాల్గొంటున్నాననేటువంటి సమాచారం ఉండడంతో ఎక్కువ మంది ఆ సమస్యల్ని తీసుకురావడం జరిగింది. సమస్యల పట్ల అవగాహన, ఆలోచన, ఆ సమస్యలను పరిష్కరించడం ఎలా అనేటువంటి విషయాల పట్ల శ్రద్ధతో వాటన్నిటినీ కూడా చూసాం. అవసరమైన మేరకు అనుభవజ్ఞులైనటువంటి వర్ల రామయ్య గారు, అలాగే ఈ యొక్క కార్యక్రమాల్లో ముఖ్యంగా ఉన్నటువంటి బుచ్చి రాంప్రసాద్ గారు కానీ, రమణ గారు కానీ సహకరించారు. మధ్యలో అశోక్ బాబు గారు లాంటి పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమ నిర్వహణలో మనం ఏం చేయాలనేటువంటి సూచనలు ఇవ్వడం జరిగింది. 250 పైచిలకు అర్జీలు, వాటిల్లో ఎక్కువ భాగం దేవాదాయ శాఖకు వచ్చి వాటిని కొన్ని ఇక్కడే పరిష్కరించగలిగాం. కొన్నింటిని దేవాదాయ శాఖ అధికారులకు పంపించి పరిష్కారం అక్కడి నుంచి తీసుకుని ఆ లబ్ధిదారులకి సమాధానం ఇవ్వడం కూడా జరుగుతుందనేటువంటి విషయం వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ కార్యక్రమంలో నేను గమనించింది, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయానికి వస్తే సమస్యతో, నిజమైన సమస్యతో వచ్చిన వాళ్ళకి ఒక పరిష్కారం దొరుకుతుంది, మాకు న్యాయం జరిగింది అని సంతోషంగా వెళ్ళేటువంటి ఆ నవ్వు ముఖాలని అర్జీదారుల్లో నేను గమనించడం జరిగింది.
సామాన్యంగా వస్తారు, మంత్రులు వెళ్ళినా వస్తారు, ఎమ్మెల్యేలు వెళ్ళినా వస్తారు, పార్టీ పెద్దలు వెళ్ళినా వస్తారు గ్రామాలకి, పట్టణాలకి. అక్కడ పరిష్కారానికి సమయం ఉండదు. వాళ్ళు ఇచ్చిన అర్జీ తీసుకుని తర్వాత సంబంధిత అధికారులకు పంపిస్తాం మామూలుగా. కానీ ఇక్కడ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అక్కడికక్కడే కొన్ని సమస్యలను పరిష్కరించగలిగాం. కొన్ని సమస్యల్ని అధికారుల దగ్గర నుంచి సమాచారం వెంటనే నాకు కావాలని చెప్పి ఫోన్లో కాంటాక్ట్ చేసి వారికి ఇవ్వడం జరిగింది. కొన్ని అయితే దాని మీదనే ఎండార్స్ చేసి పంపిస్తున్నాం. వారం రోజుల లోపల దీని మీద నివేదిక కావాలి. ఈ నివేదికలు వచ్చిన తర్వాత నిర్ణయాలని లబ్ధిదారులకు పార్టీ కార్యాలయం ద్వారా చేర్చడం జరుగుతుందని ఇలా దీన్ని 2-3 భాగాలుగా విభజించి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమం నిజంగా ఎవరైతే నిజమైన కక్షిదారులు ఉంటారో, నిజమైన సమస్యలు కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఒక పరిష్కార వేదిక ఇవాళ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యాలయం అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ప్రతినిత్యం జరుగుతూ ఉంది. ఇది ఒకరోజు ఏదో నేను వచ్చి గొప్పగా చెప్పేది కాదు. ఇది జాతీయ అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం ఇక్కడ అమలు చేయడంలోనే ప్రతిరోజు ఒక మంత్రివర్గ సభ్యులు, పార్టీ నుంచి ఒకరు పెద్దలు, శాసనసభ్యులు ఒకరు, లేదా పార్టీ నుంచి ఆ యొక్క సమస్యల అవగాహన కలిగిన వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమంలో లబ్ధిదారుల యొక్క లేకుంటే అర్జీదారుల యొక్క సమస్యల పరిష్కారానికి ఇవాళ ఉదయం నుంచి కార్యక్రమం మొదలైంది. ఈ కార్యక్రమం సజావుగా సాగింది. దాదాపుగా ఒక 5:30-6 గంటల వరకు కూడా ఇవన్నీ చేసి వాళ్ళందరికీ తృప్తిపరిచి పంపడం జరిగింది. సమాచారం ఇచ్చాక మరింత సంతోషిస్తారు, మరింత తృప్తి చెందుతారు. వాళ్ళకి న్యాయం చేయడమే ఈ యొక్క కార్యక్రమం యొక్క విధి విధానం. ఈ రెండింటినీ కలగలిపి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఒక నమ్మకం, భరోసా ఇవాళ మేము ఇవ్వగలుగుతున్నాం. ఇవాళ నేనే కాదు, అనేక మంది మంత్రులు గత 20 రోజులుగా ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. కార్యక్రమంలో అందరూ సజావుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఈ రోజుతో ఇది అయిపోయేది కాదు, ఒక నెలతో ముగిసిపోయేది కాదు. ప్రతి మంత్రి టర్న్ బేసిస్లో ఒక రోజు ఇక్కడికి రావాలి, వచ్చి సమస్యలు వినాలి, సమస్యలు పరిష్కరించాలి. ఇది మా పార్టీ తీసుకున్న నిర్ణయం, మా నాయకుడు మాకు ఇచ్చినటువంటి బాధ్యత. ఆ బాధ్యతను మేము సక్రమంగా నెరవేర్తిస్తూ ఉన్నాం.
ఇదే విధంగా ఇవాళ సమస్యల పరిష్కారం ఈ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది, న్యాయం దొరుకుతుంది, మాకు చట్ట ప్రకారం మేము న్యాయంగా పొందుతున్నామని కానీ వస్తే బహుశా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న అర్జీల కన్నా పార్టీ కార్యాలయంలో ఈ సమస్యలకు పరిష్కారానికి అందరూ వచ్చి మహజర్లు ఇక్కడే ఇవ్వడం ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి ఇవాళ ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరిగింది. మాకు కూడా ఒక తృప్తినిస్తుంది. కొన్ని గంటలు ఇక్కడ కూర్చున్నా ఈ కొన్ని గంటల్లో అనేక సమస్యలకి మనం పరిష్కారం చూపించగలిగాము. ఇది మన బాధ్యత. మన నాయకుడు మనకిచ్చినటువంటి ఈ ఆలోచన మరి ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. మేము కూడా ఇదేదో కష్టతరం, ఇన్ని గంటలు మేము ఎలా కూర్చోవాలనేది కాదు, ఇన్ని గంటలు కూర్చొని మరిన్ని గంటలైనా అన్ని సమస్యల్ని మేమే పరిష్కరించగలమనే పద్ధతిలో ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపాం. కాబట్టి ఇవాళ జరుగుతుంది, ఇది నిరంతరం జరిగేటువంటి కార్యక్రమం. ఓకే,
పోయిన ప్రభుత్వంలో కొన్ని దేవాలయ భూములు అన్యాక్రాంతమైనవి కొన్ని ఫిర్యాదులు ఇవాళ మీ దగ్గరికి వచ్చింది. దీని మీద స్టేట్ మొత్తం ఏమన్నా మీరు ఏమన్నా సర్వే ఏమన్నా చేయిస్తారా? భూముల పరిస్థితి ఏంటి?
ఇప్పటికే నేను ఈ శాఖ మంత్రిగా వచ్చాక చాలా విషయాల్లో నా దృష్టికి వచ్చినవి నివేదికలకు పంపమని చెప్పి జాయింట్ కమిషనర్లకి, డిప్యూటీ కమిషనర్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కమిషనరేట్ నుంచి ఆ నివేదికలు తెప్పించుకుంటున్నాం. మీడియాలో ఒక నెగిటివ్ రిపోర్ట్ వస్తే వెంటనే ఆ రిపోర్ట్ని సంబంధిత జిల్లా అధికారులకు పంపించి అవసరమైతే కలెక్టర్ను కూడా ఇన్వాల్వ్ అయ్యి రిపోర్ట్ ఇవ్వమంటున్నాం. ఆ నివేదికల ఆధారంగా సరైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరు ఇందులో ఎవరి స్వార్థం లేదు. ఇవాళ చట్ట ప్రకారం సుప్రీంకోర్టు తీర్పుల్లోనే ఇచ్చింది, భగవంతుని యొక్క ఆస్తులకి ఎవరు ఆధారం అంటే భగవంతుడు అనేటువంటి రూపం ఒక మైనారిటీ బిడ్డతో సమానమని. మైనారిటీ బిడ్డ యొక్క ఆస్తిపాస్తుల్ని, వారి హక్కుల్ని ఎవరు కాపాడేయాలంటే ఆ కుటుంబ పెద్ద కాపాడాలి. ఇవాళ భగవంతుడికి కుటుంబ పెద్ద రాష్ట్ర ప్రభుత్వమే. ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్దగా నిలబడి ఆ దైవం యొక్క ఆస్తిపాస్తుల్ని కాపాడాలి. ఎక్కడైనా దుర్మార్గం జరిగినా, దురాక్రమణ జరిగినా వాటిని తిరిగి మళ్ళీ ప్రభుత్వానికి తీసుకొచ్చి అప్పచెప్పడంలో ఏమాత్రం ఉపేక్షించడం జరగదు. ఇప్పటికే ప్రభుత్వంలో ఉన్న ఆలయాల యొక్క ఆస్తిపాస్తులన్నీ మేము నోటిఫై చేయడం జరిగింది. సెక్షన్ 22A 1C కింద దేవాలయ భూములన్నీ, దేవాదాయ భూములన్నీ దీన్ని మనం చేశాం. దాంట్లోనే 6,40,000 ఎకరాలకు ఇవాళ దేవాదాయ ఆస్తులుగా ఉన్నాయి. 1,50,000 ఎకరాల భూమి సర్వీస్ ఇనాముల కింద ఎవరైతే ఆలయాల్లో నిత్యం అర్చకులుగా పూజలు చేస్తారో, లేకుంటే అక్కడ రజకులుగా ఉంటారు, నాయీ బ్రాహ్మణులుగా ఉంటారు, సేవకు ఉపయోగపడేటువంటి వాళ్ళందరికీ సర్వీస్ ఈనాం అనేటువంటి చట్టం కింద వాళ్ళకి భూములు ఇచ్చాం. అటువంటి 1.5 లక్షల ఎకరాలు ఉంది. అవి కూడా చాలా వరకు అన్యాక్రాంతమైన అనేటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. ఇవాళ కూడా కొంతమంది నాయీ బ్రాహ్మణులు వచ్చి మా భూమికి 22A1C కింద రికార్డ్ అయింది, మా భూములు మాకు ఇప్పించండి అంటే వాళ్ళనే నేనే ప్రశ్నించడం జరిగింది. మీకు 22(1)(c) కింద భూములు ఉన్నాయంటే సర్వీస్ ఇనాం భూములు మీకు ఇచ్చాం, మీ భూములు ఇది ఎందుకు ఇచ్చాం? ఆ ఆలయంలో మీరు నిత్యం పనిచేయాలి, మీ వారసులు కూడా పనిచేయాలి, పనిచేసేవాళ్ళు అందులో హక్కుదారులు అవుతారని ఇచ్చాం. మీరు అమ్ముకుపోతామనో, మీరు వాటిని పరాధీనం చేస్తామనో, లేదు కుటుంబాలే మేము ఇతర దేశాలకు వెళ్ళిపోతూ మగరికి అమ్మేసిపోతామంటే అది చట్ట ప్రకారం చెల్లదు. ఆ భూమి మళ్ళీ సర్వీస్ ఈనాం భూమి కింద దేవాదాయ శాఖకే పరిమితం అవుతుందని చెప్పి వాళ్ళని ఒప్పించి పంపడం జరిగింది. కాబట్టి తెలియక కొంతమంది, తెలిసి కొంతమంది తప్పులు చేసినప్పుడు చట్టాలను వాళ్ళకి తెలియజెప్పి సరిచేయడం ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానమైన అంశం. న్యాయపరంగా చేయాల్సిన పనులన్నీ కూడా మేము చేస్తామనే దాంట్లో చేశాం.
టీటీడీలో అక్రమాలు జరిగిన ఉద్దేశంతో ఈవో మీద కూడా ఆయన పోస్టింగ్ కూడా ఆఫ్ చేశారు. దీని మీద గవర్నమెంట్ ఏమైనా ఎంక్వైరీకి ఆదేశించిందా?
ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. టీటీడీలో జరిగినటువంటి అక్రమ కార్యక్రమాలు, గతంలో అడిషనల్ ఈఓ, ఆయన ఈఓగా అర్హత లేదు, అడిషనల్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఒక పదవి సృష్టించుకొని ఆ పదవిలో ఆనాడున్నటువంటి అన్ని అనర్థాలకి కారకుడైనటువంటి ఆ వ్యక్తి, ఆయన పేరు కూడా మీ అందరికీ తెలుసు, ప్రత్యేకంగా నేను చెప్పలేదు, DharmaReddy గారు. వారు అనేక తప్పుడు కార్యక్రమాలు, నిర్ణయాలు అక్కడ చేయడం జరిగింది. వాటన్నిటి పట్ల మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తొలి రోజే Tirumala కు వెళ్ళి కుటుంబ సమేతంగా ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులు తీసుకొని బయటకు వచ్చాక, నా ప్రక్షాళన ఈ రాష్ట్రంలో Tirumala నుంచే ప్రారంభిస్తున్నానని ఆయన చెప్పారంటే, Tirumala తిరుపతి దేవస్థానంలో టీటీడీలో ఎన్ని అక్రమాలు జరిగాయి, ఎంత దుర్మార్గంగా అంతకుముందు పాలకులు పనిచేశారు, అక్కడ పాలకవర్గం ఉండింది, ఎంత దోపిడీ అయిందనేటువంటి విషయంలో ఖచ్చితమైన అభిప్రాయం మన ముఖ్యమంత్రి గారికి ఉంది. అందుకని ఆ ప్రణాళికలోనే విజిలెన్స్ ఎంక్వైరీలు వేయడం జరిగింది. ఇప్పటికే కొన్ని మా దృష్టికి వచ్చాయి. వచ్చిన దాని మీద చర్యలు తీసుకుంటున్నాం. పూర్తి నివేదిక రాగానే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికని అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారిని నివేదికను పంపమంటున్నాం. పూర్తి నివేదిక ఆధారంగా దాన్ని ప్రక్షాళన చేస్తూ ఇంకొక మారు ఇలాంటి పొరపాట్లు జరగకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
దుష్ప్రవర్తన కింద అసిస్టెంట్ కమిషనర్ శాంతిని సస్పెండ్ చేశారు. దాని మీద ఏమన్నా రిపోర్ట్ ఏమైనా వచ్చినా ఫిర్యాదు ఏమైనా తీసుకుంటారు?